చెల్లెకు ఇల్లు రాసిచ్చాడని తండ్రికి తలకొరివి పెట్టని కొడుకు. చిన్న కూతురు నిర్వహించిన అంత్యక్రియలు. చెల్లెకు ఇల్లు రాసిచ్చాడని తండ్రిపై కోపం పెంచుకున్న ఓ కొడుకు తండ్రి అనారోగ్యంతో మరణించినప్పుడు కడసారి చూపు కోసం కూడా రాకుండా అంత్యక్రియలకు దూరంగా ఉన్నాడు. ఇంటిని తనకు రాస్తామని చెల్లెళ్లు, బంధువులు ఎంత బతిమిలాడినా వినకపోవడంతో చివరకు చిన్న కుమార్తె తండ్రి చితికి అగ్గిపెట్టి అంత్యక్రియలు పూర్తి చేసింది. ఈ హృదయ విదారక ఘటన మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని పద్మావతి కాలనీలో ఏప్రిల్ పదహారు రెండు వేల ఇరవై ఐదు బుధవారం జరిగింది. ఘటన వివరాలు, మీడియా నివేదికలు, స్థానిక వర్గాల ప్రకారం నారాయణపేట జిల్లా దామరగిద్ద మండలం క్యాతన్పల్లి గ్రామానికి చెందిన ManikyaRao ఎనభై భార్య సురేఖతో కలిసి గత ఇరవై ఐదు సంవత్సరాలుగా మహబూబ్నగర్లోని పద్మావతి కాలనీలో నివసిస్తున్నారు. వీరికి ఒక కుమారుడు గిరీష్, ఇద్దరు కుమార్తెలు కవిత, రఘునందిని ఉన్నారు. ManikyaRao survey and land records డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. ఆయన కొడుకు, కూతుళ్లకు వివాహాలు చేశారు. గిరీష్ హైదరాబాద్లో నివసిస్తుండగా కవిత, రఘునందిని మహబూబ్నగర్లో ఉంటున్నారు. నాలుగేళ్ల క్రితం సురేఖ మరణించారు. ManikyaRao తన సొంతూరు క్యాతన్పల్లిలో ఉన్న పదిహేను ఎకరాల భూమి, అరవై లక్షల రూపాయలు నగదును కుమారుడు గిరీష్కు ఇచ్చారు. అయితే మహబూబ్నగర్లోని పద్మావతి కాలనీలో ఒకటి కోటి రూపాయలు విలువైన సొంత ఇంటిని చిన్న కుమార్తె రఘునందిని పేరిట రిజిస్టర్ చేశారు. ఎందుకంటే ఆమె ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది. ఈ నిర్ణయం గిరీష్కు నచ్చలేదు. లక్షల విలువైన ఇంటిని చెల్లెకు రాసిచ్చాడని తండ్రిపై కోపం పెంచుకున్నాడు. అంత్యక్రియలకు రాని కొడుకు. ఏప్రిల్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రాత్రి ManikyaRao అనారోగ్యంతో మరణించారు. ఈ విషయాన్ని చెల్లెళ్లు కవిత, రఘునందిని హైదరాబాద్లో ఉన్న గిరీష్కు ఫోన్ ద్వారా తెలియజేశారు. అయితే గిరీష్ ఇంటిని నాకు కాకుండా చెల్లెకు రాసిచ్చాడు, నేను అంత్యక్రియలకు రాను అని తేల్చి చెప్పాడు. చెల్లెళ్లు ఇద్దరూ ఇంటిని ముగ్గురూ సమానంగా పంచుకుందామని, అవసరమైతే పూర్తిగా గిరీష్కే ఇస్తామని బతిమిలాడారు. బంధుమిత్రులు, స్థానికులు కూడా ఒప్పించే ప్రయత్నం చేసినప్పటికీ గిరీష్ మనసు కరగలేదు. చిన్న కూతురు నిర్వహించిన అంత్యక్రియలు గిరీష్ రాకపోవడంతో సీనియర్ సిటిజన్ ఫోరం సభ్యులు మీరు అంత్యక్రియలు నిర్వహించకపోతే మేము చేస్తాం అని ముందుకొచ్చారు.
బంధువులు, మిత్రులు కూడా అంత్యక్రియలు నిర్వహించేందుకు సిద్ధమయ్యారు. దీంతో ఏప్రిల్ పదహారు బుధవారం మధ్యాహ్నం అంతిమయాత్ర నిర్వహించగా చిన్న కుమార్తె రఘునందిని తండ్రి చితికి అగ్గిపెట్టి అంత్యక్రియలు పూర్తి చేసింది. సామాజిక చర్చ. ఈ ఘటన మహబూబ్నగర్లో తీవ్ర చర్చనీయాంశమైంది. ఆస్తి కోసం కన్న తండ్రిని విడిచిపెట్టి అంత్యక్రియలకు కూడా రాని కొడుకు చర్య సమాజంలో ఆగ్రహాన్ని రేకెత్తించింది. కుటుంబ విలువలు, తల్లిదండ్రుల పట్ల బాధ్యతలపై ప్రశ్నలు తలెత్తాయి. ఆస్తి వివాదాలు కుటుంబ సంబంధాలను ఎలా దెబ్బతీస్తాయో ఈ సంఘటన స్పష్టం చేసింది. జాగ్రత్తలు, సూచనలు. ఒకటి, ఆస్తి పంపకం విషయంలో పారదర్శకత. ఆస్తిని సంతానానికి పంచే ముందు కుటుంబ సభ్యులతో చర్చించి పారదర్శకంగా నిర్ణయాలు తీసుకోవాలి. రాతపూర్వక ఒప్పందాలు, వీలునామా తయారు చేయడం మంచిది. రెండు, కుటుంబ సంబంధాలు. ఆస్తి వివాదాలు కుటుంబ సంబంధాలను దెబ్బతీసేలా చేయకుండా సమస్యలను సామరస్యంగా పరిష్కరించుకోవాలి. మధ్యవర్తులు, కౌన్సెలర్ల సహాయం తీసుకోవచ్చు. మూడు, తల్లిదండ్రుల పట్ల బాధ్యత. సంతానం తమ తల్లిదండ్రుల పట్ల ఆర్థిక, భావోద్వేగ బాధ్యతలను నిర్వర్తించాలి. వృద్ధాప్యంలో వారిని ఒంటరిగా వదిలేయడం మానవీయం కాదు. నాలుగు, సామాజిక సహకారం. ఇలాంటి ఘటనల్లో స్థానిక సంఘాలు, సీనియర్ సిటిజన్ సంస్థలు ముందుకొచ్చి సహాయం చేయడం అభినందనీయం. ఈ ఘటనలో సీనియర్ సిటిజన్ ఫోరం సభ్యులు ముందుకొచ్చారు. ఐదు, అవగాహన కార్యక్రమాలు. గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో కుటుంబ విలువలు, ఆస్తి వివాదాల పరిష్కారంపై అవగాహన కల్పించే కార్యక్రమాలు నిర్వహించాలి.